అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను మీ సెస్. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగా ఉన్నారని నమ్ముతూ ఇక వీడియోలోకి పోదాం. ఒక స్త్రీకి ఇది నా ఇల్లు అనే Belongingness అనిపించుకోవడం ఎంత పెద్ద సమస్యో అందరికీ తెలుసు. ఇలాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూ గురించి మాట్లాడాలి అంటే మనం సొల్యూషన్, సపోర్ట్, బ్యాలెన్స్ అన్నీ ఆశిస్తాం. కానీ ఇక్కడ జరిగిందేమిటంటే, Belongingness పేరు చెబుతూ అసలు డిస్కషన్ మాత్రం వేరే దారిలోకి వెళ్ళిపోయింది. మతాన్ని బ్లేమ్ చెయ్యటం, సొసైటీని జనరలైజ్ చెయ్యటం, పర్సనల్ ఫ్రస్ట్రేషన్స్ని స్టేజ్ మీద పడేయటం, ఇదే ఎక్కువగా వినిపించింది. ప్రాబ్లంకి సమాధానం లేకుండా BlameGame, నిరాశ, కోపం మాత్రమే ఆడియన్స్కి అందింది. ఇక మన పని ఏమిటంటే, ఆమె చెప్పిన మాటల్లో నిజంగా ఏముందో, ఎక్కడ డైవర్షన్ చేసిందో, ఎక్కడ ఇంటెన్షన్ బయటపడిందో చూద్దాం రండి.
ఉన్నారు, ఎక్కడున్నారు? ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు చెల్లుతాయి మీకు? హై క్లాస్ సొసైటీస్ లో. వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళు ఏది చేసినా కరెక్ట్ ఎలా అవుతుంది? మన కామన్ పబ్లిక్, కామన్ మన దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎందుకు అప్లై అవుతాయి? ప్రతిదీ నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, బయటకు వెళ్తే తప్పు, అన్ని తప్పే.
అంటే ఇంకొక ప్రొటెక్టివ్ షీల్డ్. ఇప్పుడు ఈ పురుషాధిక్యతని లేదంటే పురుషాహంకారాన్ని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ పెట్టుకుంటారు ఈ మధ్య. అదేంటంటే సనాతన ధర్మం అని ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ పెట్టుకుని వెనకాల వాళ్ళు ఎంత వికృతంగా మాట్లాడుతున్నారంటే అంత వికృతంగా మాట్లాడుతున్నారు, ఎంత గలీజ్ గలీజ్గా బిహేవ్ చేస్తున్నారంటే అంత గలీజ్ గలీజ్. Twenty four twenty to twenty five years ఉన్న అమ్మాయి ఒకవేళ పెళ్లి చేసుకుని వెళ్ళింది అనుకోండి, ఆ అమ్మాయికి అప్పటి వరకు లేని మెచ్యూరిటీ పెళ్లి అవ్వగానే వచ్చేయాలి. పెళ్లి అవ్వగానే అమ్మాయి అన్ని చక్కబెట్టేయాలి. పెళ్లి అవ్వగానే అమ్మాయి ఎటువంటి ఇన్సల్ట్ ఉన్నా అడ్జస్ట్ అయిపోవాలి. ఆ ఆ ఒక్క నెలలో లేదంటే ఒక రెండు మూడు నెలల్లో అంత డ్రాస్టిక్ చేంజ్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరి దగ్గర నుంచి అయినా?
మనం ఈ సర్టెన్ సొసైటీలో బిలాంగ్ చేసే మనకి మాత్రమే ఉంటాయి చూడండి ఈ డిస్కషన్స్. అది నా పాయింట్.
ఉమ్.
అదే హై క్లాస్ ఇప్పుడు హీరోయిన్స్ కానీ are who ever the high, వీళ్ళ వీళ్ళలో ఎటువంటి ఏ ధర్మాలు ఉండవు, ఎటువంటి ఏది ఫాలో అవ్వరు, ఏది చేయకపోయినా వాళ్ళు ఏది చేసినా చెల్లుతుంది. ఏంది మ- ఇది ఎక్కడ ఆ క్లాసిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
వాళ్ళకి నచ్చ- ఆ, అవును, వాళ్ళకి నచ్చితే ఉంటారు, నచ్చకపోతే విడిపోతారు. వాళ్ళ టాపిక్ ఏం నడవదండి అసలు, వాళ్ళ టాపిక్ నడవదు.
మల్టిపుల్ మ్యారేజెస్ ఉంటాయి, మల్టిపుల్ అదే అన్న మల్టిపుల్ మ్యారేజెస్, మల్టిపుల్ రిలేషన్షిప్స్, ఒకళ్ళొకళ్ళు వెనక నుంచి ఎన్ని వెన్నుపోట్లు పొడుచుకుంటూ ఉంటారు, ఎన్ని ఉంటాయో.
ఆ.
బట్ వాళ్ళకి ఎటువంటి
మీరు ఈ టాపిక్ మీరు ఎప్పుడైనా విన్నారా? ఒక two years back, three years back జరిగింది. ఒక అమ్మాయికి పెళ్లి చేస్తుంటే పుట్టింటి వాళ్ళు ఏ అయితే ఆస్తి పెడుతున్నారో ఆ మొత్తం ఆస్తిని మెట్టింటి వాళ్ళు, అంటే అత్తగారింటి వాళ్ళు, నాకు నా కొడుకుకి మీ నుంచి పావలా కూడా అక్కర్లేదు, మీరు ఇవ్వాలనుకున్నదంతా మీ అమ్మాయి పేరున ప్రాపర్టీగా పెట్టేయండి అని చెప్పనని బాగా హల్చల్ చేసింది. మీరు ఎప్పుడైనా విన్నారా?
అది విన్నాం, చాలా సార్లు చెప్పారు. అది ఒక స్ట్రాటజీ అనమాట, కట్నం తీసుకోకుండా ఉండడానికి స్ట్రాటజీ.
అది స్ట్రాటజీ అండి.
అసలు సమస్య ఎమోషనల్ అటాచ్మెంట్, కానీ డైవర్షన్లు ఎక్కువ. మొదట ఆమె సొసైటీ డబుల్ స్టాండర్డ్ గురించే మొదలుపెట్టింది. హై క్లాస్ ఏం చేసినా కరెక్ట్, కామన్ పీపుల్ దగ్గరికి రాగానే తప్పే తప్పు, ఇలా బోల్డ్గా చెప్పింది. ఇక్కడే మనకి అనుమానం రావాలి కదా, Belongingness అనే అసలు పాయింట్ మీద మాట్లాడాలి కదా. అయితే ఎందుకు సెలెబ్ గిఫ్ట్తో డైవర్షన్? అదే ఫ్లోలో మరొక ఫైర్ స్టేట్మెంట్. సనాతన ధర్మ అనేది పురుషాధిక్యతకి ప్రొటెక్టివ్ షీల్డ్ బ్లేమ్.
నేరుగా హిందూ ధర్మం మీదే. కానీ Belongingness అంటే ఏమిటంటే, ఒక అమ్మాయికి ఇది నా ఇల్లు అనిపించడం, ఎమోషనల్ సెక్యూరిటీ, సపోర్ట్, గౌరవం. దానికి సొల్యూషన్ చెప్పాల్సింది పోయి ధర్మం మీద అస్త్రాలు. ఇది సొల్యూషన్ నా లేక చీప్ డ్రామాగా ఆడియన్స్ కోపం పెంచడానికేనా? తరువాత మ్యారేజ్ ప్రెషర్ వైపు మలిచింది. ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఏళ్ల కల్లా పెళ్లి అయ్యాక మెచ్యూరిటీ రావాలి, ఇన్సల్ట్ అడ్జస్ట్ అవ్వాలి. సొసైటీలోని రియల్ ప్రెషర్ని పాయింట్ చేసింది. కానీ ప్రాక్టికల్ సొల్యూషన్ మాత్రం చెప్పలేదు. అసలు ప్రశ్న, ప్రాబ్లం చెప్పడమే హీరోయిన్ అవుతారా, లేక సొల్యూషన్ చూపించడమే రియల్ డిస్కషన్నా? అప్పుడు సడన్గా ఇంకో ట్విస్ట్. కట్నం తీసుకోకుండా ప్రాపర్టీ అమ్మాయి పేరున పెట్టడం ఒక స్ట్రాటజీ. ఇక్కడే అనుబంధం మాయమైపోయింది. ఇల్లు అనిపించుకోవడం అంటే ఫిక్స్డ్ డిపాజిట్ స్లిప్స్నా, లేక ఒక వార్మ్ సెక్యూర్ ఫ్యామిలీ స్పేస్నా? అసలు సమస్యని సైడ్కి నెట్టి ప్రాపర్టీ డ్రామా మీదే టైం. ఇలా చూస్తే పార్ట్ ఒకటి మొత్తం ప్యాటర్న్ క్లియర్. హిందూ ధర్మం blame, property tricks, hopeless rant. అనుబంధం అసలు అడ్రస్ కాలేదు. ప్రేక్షకుల్లో యాంగర్, హెల్ప్లెస్నెస్ పెంచడమే ఎక్కువగా కనిపించింది. ఇదే ఫస్ట్ కర్టన్ రైజర్. ఇంకా డ్రామా మిగిలే ఉంది. వెయిట్ అండ్ వాచ్ అన్నట్టే. నెక్స్ట్ పార్ట్స్లో మరిన్ని కాంట్రడిక్షన్స్, వింత లాజిక్స్ వస్తాయి.
ఏం మాట్లాడినా వాడిని ఏం అనట్లే. అదే ఒక అమ్మాయి అలా వల్గర్గా మాట్లాడితే ఊరుకుంటారా?
ఆ! సేమ్ నేను అదే అంటాను. ఇప్పుడు వీడు మాట వీడు ఏదైతే రోస్టింగ్ చేసాడో అదొక అమ్మాయి చేస్తే సొసైటీ ఇలాగే రెస్పాండ్ అవుతుందా? ఇంత లైట్గా తీసుకుంటుందా? ఇంత పాజిటివ్గా తీసుకుంటుందా అనేది నా ప్రశ్న కూడా. ఆ! ఈడుంటాడండి ఈ కప్ప మొహోడు, ఈడు ఎంతసేపు ఆ! ట్రోలింగ్. ఈడు నిజంగా సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకుని మన అబ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈడొకడు, రాడ్ రోస్ట్ అని కూడా ఉంటాడు ఆడు. ఎంత వరస్ట్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటే వీళ్ళు నాన్ సెన్స్ మాట్లాడతారు, అసలు ఏమి ఉండదు అందులో. ఎందుకు వీళ్ళకి వ్యూస్ వస్తున్నాయో, ఎందుకు వీళ్ళని ఇంతలా ఎంటర్టైన్ చేస్తున్నారో మరి చూసే వాళ్ళకి తెలియాలి, వీళ్ళకి తెలియాలి. అబ్బాయిలు బూతులు మాట్లాడేస్తే పర్వాలేదా? లేదంటే వీళ్ళు ఏమైనా పేటెంట్ తీసుకున్నారా? వీళ్ళు ఇలా మేము ఇలాగే మాట్లాడతాం, మేము ఇలాగే ట్రోల్ చేసేస్తారు చేసేస్తారు అంటారు కానీ రేషియో తీయరెందుకు?
అదే రాజ్యాంగంలో
అమ్మాయిలు ఎంతమంది చనిపోతున్నారు, అబ్బాయిలు ఎంతమంది చనిపోతున్నారు, రేషియో తీయండి, రేషియో తీసి మాట్లాడండి.
అది.
అంతేగాని ఏదో కుక్క మనిషిని కరిస్తే వార్త కాదు, మనిషి కుక్కని కరిస్తే వార్త, ఇలాంటివి చెప్పొద్దు. ఆ, మగోడు ఆడదని చంపితే న్యూస్ కాదు, ఆడది మగోడిని చంపితేనే సెన్సేషనల్ న్యూస్ ఇలా.
Part three, vulgarity, roasting, personal mocking. మళ్ళీ Belongingness నుంచి దూరం. రెండో భాగంలో టోన్ ఇంకాస్త అగ్రెసివ్. మొదట ప్రశ్నే ఇలా: ఒక అమ్మాయి వల్గర్గా మాట్లాడితే ఊరుకుంటారా? ఒక అమ్మాయి రోస్టింగ్ చేస్తే సొసైటీ పాజిటివ్గా తీసుకుంటుందా? ఇంకా మన డౌట్ సేమ్. Belongingness గురించి మాట్లాడాల్సింది పోయి ఎందుకు వల్గారిటీ, రోస్టింగ్ టాపిక్స్ వైపు డైవర్ట్ చేస్తున్నారు? సింపతి, యాంగర్తో ఆడియన్స్ని డ్రైవ్ చెయ్యడానికేనా? తరువాత ఫుల్ ర్యాంట్ మోడ్. ఈడు కప్ప మొహోడు, వర్స్ట్ ఇన్ఫ్లుయెన్స్, నాన్సెన్స్ మాట్లాడతాడు, సనాతన ధర్మని అబ్యూస్ చేస్తాడు అని వ్యక్తిగతంగా తిట్లు. ఐరోని ఏంటంటే చీప్ లాంగ్వేజ్ వాడుతూనే సొసైటీలో రెస్పెక్ట్ గురించి ప్రీచ్. అదే ఫ్లోలో మరో బ్రాడ్ లైన్: అబ్బాయిలు బూతులు మాట్లాడితే పర్వాలేదా? వాళ్ళు పేటెంట్ తీసుకున్నారా? కాని ఇలాంటి స్వీపింగ్ స్టేట్మెంట్స్కి బిలాంగింగ్నెస్కి లింక్ ఏంటి? Boys versus girls abusive talk compare చేస్తే సొల్యూషన్ దొరుకుతుందా, లేక రేజ్ ఇంజెక్ట్ చెయ్యడానికేనా?
క్లైమాక్స్కి సెన్సేషనలిజం. రేషియో తీయండి, ఎన్ని అమ్మాయిలు చనిపోతున్నారు, ఎన్ని అబ్బాయిలు. మగోడు ఆడదాన్ని చంపితే న్యూస్ కాదు, ఆడ మగోడిని చంపితేనే సెన్సేషనల్ న్యూస్. మధ్యలో కుక్క మనిషిని కరచింది టైప్ మెటఫోర్స్ కూడా. మళ్ళీ అనుబంధం ఎక్కడా? బదులు మీడియా బయస్, రేషియో సెన్సేషనలిజం. స్త్రీకి ఇల్లు తనదే అనిపించేట్టు సొసైటీ ఎలా మారాలి అన్న అసలు ప్రశ్నకు దగ్గరే వెళ్ళలేదు. Part 2 మొత్తం verdict: vulgarity talk, personal mocking, abusive comparisons, sensational numbers. ఇవి Belongingness సమస్యను దారి తీసేవి కావు. బ్లేమ్ ప్లస్ నెగటివిటీ స్ప్రెడ్ చేసే టూల్స్ మాత్రమే. పార్ట్ ఒకటిలాగే ఇది కూడా డివైర్షన్ ప్యాకేజ్.
వీళ్ళందరికీ కామన్‌గా ఉండేది పురుష పురుష అహంకారం అండి, అంతే. అందుకని ఇలా పిచ్చివాగుడంతా వాగుతారు.
పేరుకే వీళ్ళు హిందుత్వం గురించి పోరాడుతున్నాము, హిందుత్వం గురించి మాట్లాడుతున్నాము అంటారు, కానీ ఇలాంటి వాళ్ళే.
ఈ ఇతను వచ్చి డ్రెస్సింగ్ సెన్స్ గురించి ఇంత చెప్తున్నాడు. ఆన్ స్క్రీన్ మీద కనిపించే అన్ని అటువంటియే. బట్ అటెళ్ళి మాత్రం ఒక డిస్కషన్ కానీ ఏమి పెట్టరు. వాళ్ళు ఏం చేసినా కరెక్టే.
హుహు. ఒప్పుకోవాలి గానీ మనకు కూడా కాషాయం రంగు బురక కుట్టించేస్తారు ఇప్పుడు.
అబ్బో! కరెక్టే.
బాగా చెప్పారు. అదే అమ్మాయి కూడా అనింది. దానికి అమ్మాయిని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
ఆ! ఇందులో తప్పేముంది?
అలా కాదంట.
అంటే
ఏంటంటే అంట భర్త ఇల్లు మా- ఆ, తనది కాదా అని క్వశ్చన్ అన్నమాట.
అహా! అయితే నేనొక మాట చెప్తానండి. భర్త ఇల్లు ఎంత మనదనుకున్నా వాళ్ళు మనదనుకోరు కదండీ. మన తను వచ్చినది మన మన అమ్మాయి అని అనుకోరు కదా!
మన అనుకోరు. మన సేవ ఎందుకు సేవ చేయదు అనే ధీమాతోటే ఉంటారు తెలుసా మాక్సిమం.
అంటే ఇప్పుడు నేను ఇదే ప్రాబ్లమ్‌తో స
అప్పుడు మీ అప్పుడు మీ దగ్గర రాంగ్ ఉన్నప్పుడు నవ్వి ఊరుకోవడం ఏంటి?
మీరు అర్థం చేసుకోవాలి. మేము అర్థం చేసుకోవాలి.
అసలు అంటే అర్థం కాలేదు.
మేము రాంగ్ అని మీరెలా అంటారు? దీన్నే Feminism అంటారు.
మరి మీకు తెలీదు కదా! Feminism అని లేదు కదా!
హ్మ్. మీకు తెలియదు కదా! మేమెలా ఆలోచిస్తాం అనేది.
ఏం తెలీదు? ఏం తెలీదు? మీకు తెలుసా మేము ఎలా ఆలోచిస్తామో?
మీకు తెలుసా మేమెలా ఆలోచిస్తాం? సేమ్ క్వెషన్ ఇది.
అహా!
అందరూ కలిసి ముందుకెళ్ళాలంతే.
నేను అడిగాను. సేమ్ అంటే ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు కదా!
That's how family family work.
మీకు తెలుసా మేము ఎలా ఆలోచిస్తామో? కాదు. ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు కదా!
తెలియదు. తెలియదు. తెలియదు.
అవును. అప్పుడు నేను మిమ్మల్ని మిమ్మల్ని మిసోజినిస్ట్ అన్నానా?
అనండి. నాకేం కోపం రాదు. సేమ్ మీకు తెలియదు. నేను మిమ్మల్ని ఫెమినిస్ట్ అంటాను. దానికి కూడా కోపం లేదు.
అనండి.
It is what it is కదా!
కానీ దాంట్లో కామెడీ ఏముందనేది నాకు అర్థం కాలేదు. అంటే ఆ కామెడీ అంటే
ఎందుకండి నవ్వట్లేదా? ఎన్ని
మూడవ భాగం blanket blaming, Hinduism mocking, personal grievance, feminism jargon. మూడో భాగం టోన్ మరింత పర్సనల్ మరియు ర్యాండమ్. మొదటే పెద్ద గుద్దు. వీళ్ళందరికీ పురుష అహంకారం ఉంది కాబట్టి పిచ్చవాగుడు వాగుతారు. ఒకే హ్యామర్, మగవాళ్లందరూ పిచ్చివాళ్లు. Belongingness మళ్లీ కనిపించదు, బ్లాంకెట్ బ్లేమ్ మాత్రమే. తరువాత మరో డైవర్జన్. పేరుకే వీళ్లు Hinduism కోసం ఫైట్ చేస్తారు, కానీ డ్రెస్సింగ్ సెన్స్ గురించే మాట్లాడుతారు. ఆన్ స్క్రీన్ ఏది ఉంటే అదే చూపుతారు, అసలు డిస్కషన్స్ పెట్టరు. వాళ్ళు ఏం చేసినా కరెక్ట్. మనకే రూల్స్ కట్టి కాషాయ రంగు బుర్క వేస్తారు. అవును, ఈ కాషాయ రంగు బుర్క లైన్ కూడా ఆమెదే. ఇక్కడ ఐరనీ, బిలాంగింగ్నెస్కి సొల్యూషన్ చెప్పడం బదులు Hindu Dharma mocking, celebs compare, dressing gossip. తర్వాత మ్యారేజ్ టాపిక్ మళ్ళీ భర్త ఇల్లు తనది కాదా అని ప్రామాణికమైన ప్రశ్న. వెంటనే పర్సనల్ గ్రీవెన్స్ మోడ్. భర్తలు వైఫ్ని మనది అనుకోరు, సర్వీస్ కోసం మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తారు. వ్యక్తిగత అనుభవం ఉండొచ్చు, కానీ దాన్ని మొత్తం సొసైటీకి జనరలైజ్ చేస్తే బ్యాలెన్స్డ్ డిస్కషన్ దెబ్బతింటుంది. తదుపరి లూప్.
మీకు Feminism తెలియదు, మేము ఎలా ఆలోచిస్తామో మీకు తెలుసా అని రిపీట్ రిపీట్. కానీ Feminism కాన్సెప్ట్ని సాధారణంగా ఎక్స్ప్లెయిన్ చెయ్యకుండా మీకు తెలియదు, మాకే తెలుసు అనే చైల్డిష్ లూప్లోనే. ఇది ప్రాపర్ డిస్కషన్ కాదు, ఆర్గ్యుమెంట్లో ఎస్కేప్ రూట్ మాత్రమే. పార్ట్ త్రీ మొత్తం చూస్తే క్లియర్. పురుష అహంకారం blame, Hinduism mocking, personal grievances, feminism jargon ఇవి కలిపి Belongingnessని దూరంగా నెట్టేస్తున్నాయి. మొత్తం మూడు పార్ట్స్ని కలిపి చూస్తే ప్యాటర్న్ ఒకటే. One, celebs gossip, Hindu Dharma blame, property strategy, dowry తీసుకోక ప్రాపర్టీ అమ్మాయి పేరును పెట్టడం. Two, vulgar roasting debate, personal mocking, patent line, ratio sensationalism, dog bites man style metaphors. Three, blanket blaming on all men, కాషాయ రంగు బుర్క కామెంట్, Feminism రిపీట్ లూప్. ఇవన్నీ కలిపి Belongingness అనే అసలు సమస్య సైడ్కి. బ్లేమ్, మాకింగ్, యాంగర్తో ఆడియన్స్ని మ్యానిపులేట్ చేయడమే ఎక్కువ. అసలు మిసైన్ ప్రశ్నలు, నిజమైన సొల్యూషన్స్. ఇప్పుడేం చెయ్యాలి మనం? రీఫోకస్. ఒక అమ్మాయికి ఇది నా ఇల్లు అనిపించడానికి ఫ్యామిలీ, ఇన్లాస్, పార్ట్నర్ ఏం చెయ్యాలి? Emotional security, daily respect, decision మేకింగ్లో voice, ఇవి ఎలా బిల్డ్ చేయాలి? ప్రాపర్టీ ఆర్ ఎఫ్డి కాకుండా day to day trust, boundaries, support సిస్టమ్స్కు practical steps ఏమిటి? ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వయస్సులో అడ్జస్ట్ ఇన్సల్ట్స్ అనడం బదులు healthy conflict rules, dignity lines ఎలా సెట్ చేయాలి? ఇలా క్వశ్చన్ సొల్యూషన్ మోడ్లోకి తేవడమే అసలైన డిస్కషన్. అప్పుడే ఆడియన్స్కి నెగటివ్ మూడ్ కాకుండా హోప్ ప్లస్ క్లారిటీ వస్తాయి. అసలు ఇవని కాదండి, మీరు మాకు ఒక మార్గాన్ని నిర్దేశించండి, మేమది ఫాలో అవుతాము. ఈ కన్ఫ్యూజన్స్ ఏమీ లేకుండా అసలు మీరు చెప్పండి, Feminism అంటే ఏమిటి అని ఒక్క క్లారిటీ ఇవ్వండి. చివరగా మీరే చెప్పండి, ఒక అమ్మాయి ఇలాగే ఉండాలి, ఇలా బ్రతకాలి అని రూల్స్ పెడితే మేము హిందూ స్త్రీలు మీరు చెప్పినట్టే అక్షరాలా ఫాలో చేస్తాము. మరి ఇదే ఈరోజు మనం చర్చించిన అంశాలు. చివరికి నిజమేంటో మీరు ఆలోచించండి. నమస్కారం. శ్రీమాత్రేయ నమః.